మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తం కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి 146వ కీర్తన, 146వ కీర్తన 2 నుంచి 5 వాక్యాల వరకు మనం ధ్యానం చేద్దామండి. 146th Psalms, the book of Psalms 146, 2 to 5 words. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణము వెడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఓ చక్కటి మాటలను కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవుని ప్రజలకు శ్రేష్టమైనటువంటి సంగతులు చెబుతున్నాడు. ఇది దావీదు కీర్తన. ఇది మామూలు కీర్తన కాదు, కానీ స్తుతి కీర్తన అంటున్నాడు. దావీదు జీవితంలో ఎల్లవేళలా స్తుతించినవాడు, ప్రభువుని ఘనపరిచినవాడు. అందుకే అంటున్నాడు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుక కాలమంతయు నా దేవుని కీర్తించెదను అంటున్నాడు. నిజమే, ఎందుకు దేవుని స్తుతించాలి? స్తుతించుట వలన మనకేం ప్రయోజనం? నేనంటాను, స్తుతిలో గొప్ప శక్తి దాగి ఉంది.
స్తుతించుట వలన మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. అందుకే ప్రియమైనటువంటి వారులారా, ప్రభువుని మనం ఎల్లవేళలా ఎల్లవేళలా ప్రభువుని మనం స్తుతించాలి. అసలు ప్రభువు మనలను ఎందుకు నిర్మించాడు అంటే, దేవుడే తన వాక్యములో చక్కటి మాట చెబుతున్నాడు. ఎందుకు అసలు మానవుని దేవుడు ఎందుకు నిర్మించాడంటే, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వాక్యం, the book of Isaiah 43 and 21st word, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. దేవుడు ఎందుకు మనుషులను నిర్మించాడు అంటే దేవుని స్తుతించటానికి అనంట. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని స్తుతించవలసిన మనము దేవుని స్తుతించకపోవటం ఎంత శోచనీయమైనటువంటి పరిస్థితి మన జీవితంలో ఎల్లవేళలా. అందుకే దావీదు అంటున్నాడు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలం అంతయు నా దేవుని కీర్తించెదను. మన బ్రతుకు కాలం అంతా ప్రభువుని మనం కీర్తించి స్తుతించే ఆ మంచి అనుభవాలు మన జీవితాలలో కావాలా ప్రియమైనటువంటి వారులరా. వాక్యం సెలవిస్తుంది, స్తుతించుట పిల్లరా, స్తుతి మనిషికి శోభకరమును కలగజేస్తుంది అని. మన జీవితంలో ఎల్లవేళలా ప్రభువుని స్తుతించే అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. స్తుతి లేని స్థలములో ఏముంటుందంటే బైబిల్ చెబుతుంది, మృత్యు ఉంటుంది. వాక్యంలో ఓ మంచి మాటని మరలా మీకు జ్ఞాపకం చేస్తా. కీర్తనల గ్రంథము 30వ కీర్తన, దయచేసి 9వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ విశేషమైనటువంటి మాటని వ్రాస్తున్నాడు. 30వ కీర్తన 9వ వాక్యం, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. నిజమే ప్రియులారా, మన్ను ప్రభువుని స్తుతించదంట, అది ఆయన సత్యమును గూర్చి వివరించదంట. ఎవరు స్తుతిస్తారు?
ఎవరు స్తుతిస్తారు అంటే, వాక్యమును ఇంకొక స్థలములో మనం చూస్తూ ఉంటే 88వ కీర్తనలో ఆ 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఇంకొక మాట రాస్తుంది, మృతులకు నీవు అద్భుతములను చూపెదవా? ప్రేతలు నిన్ను స్తుతించెదరా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా? అంధకారములో నీ అద్భుతములు తెలియనగునా? పాతాళములో నీ నీతి తెలియనగునా? నిజమే, చచ్చిన స్థలాలలో ప్రభువుని స్తుతించరంట. ఈ వాక్యాలన్నిటిని మనం ధ్యానం చేస్తుంటే మృతులైన వారికి అసలుకి దేవుని కార్యాలు స్మరణకు రావు అని రాస్తున్నాడు. ఈరోజు మన జీవితాలలో మనం బ్రతికాము అంటే, మనము సజీవులుగా ఉన్నాము అంటే మనం ఏం చేయాలంటే ప్రభువుని మనం స్తుతించాలి. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ యెహోవాను కీర్తించెదను అంటున్నాడు. మన జీవితాలలో ప్రియమైనటువంటి వారలారా, మనము ప్రభువుని కీర్తించి స్తుతించేటటువంటి అనుభవంలోనికి రావాలి. ఇంకొక మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నా. యెషయా గ్రంథము 38వ అధ్యాయము, యెషయా గ్రంథము 38వ అధ్యాయం 18, 19 వాక్యాలను చదువుతుంటే అక్కడ ఇంకొక మంచి మాట రాస్తున్నాడు. పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. యెహోవా నన్ను రక్షించుము. ప్రియులారా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. ప్రభు మన జీవితాల్లో చేసినటువంటి మేలుల విషయంలో ప్రతి దినము మనం ఏం చేయాలంటే మన నోటిలో ఎల్లవేళల దేవునికి స్తుతి స్తోత్రం చెల్లించాల. దేవుడు ఎందుకు మనిషిని నిర్మించాడు, నరులను ఎందుకు సృజించాడంటే ఆయన నామ స్తోత్ర ప్రచురణ చేయుటకు అని. దేవుని నామాన్ని స్తుతిస్తున్నావా? మన జీవితకాలం అంతా ప్రభువుని కీర్తించాలి. ఒకరోజు మనము బ్రతికామంటే అది దేవుని కృప, అది దేవుని కనికరం. ఆ మధ్యకాలంలో ఓ 75 సంవత్సరాలు ఆయనకి కరోనా వచ్చి హాస్పిటల్లో చేరిస్తే 4 రోజులు హాస్పిటల్లో ఉంచుకొని వెంటిలేషన్ మాత్రమే పెట్టారు. ఎక్కువ మెడిసిన్ కూడా ఏం పెట్టలే, వెంటిలేషన్ ఆక్సిజన్ మాత్రమే పెట్టారు. ఆక్సిజన్ పెట్టి ఈ 4 రోజులు అయిన తర్వాత నీకు బాగా అయిపోయింది, నిన్ను డిశ్చార్జ్ చేస్తున్నాము, నువ్వు వెళ్ళిపో అని డాక్టర్లు చెప్పి వెంటనే వాళ్ళు ఒక డిశ్చార్జ్ చేసిన తర్వాత అమౌంట్ ఇస్తారు కదా, బిల్లు. ఆ బిల్లు పేపరు ఈ పెద్ద ఆయనకి ఇస్తే ఈ పెద్ద ఆయన ఆ మంచం మీదే మోకాళ్ళ మీదకి వచ్చి దేవునికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా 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 అంటున్నాడు. ఆ బెడ్ల పక్కన ఉన్న వేరొక బెడ్స్ వాళ్ళు, ఏంటయ్యా స్తుతిస్తున్నావంటే, నాకు బిల్లు వచ్చింది, నేను డిశ్చార్జ్ అవుతున్నాను. ఎంత వచ్చింది? 3.5 లక్ష వచ్చింది. ఎన్ని రోజులకి? కేవలం 4 రోజులకి. 4 రోజులకి ఇతను ఆ బిల్లు తీసుకొని స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా అంటున్నాడు, ఆనందిస్తున్నాడు. ఆ పక్కన ఉన్న వాళ్ళు అంటున్నారు, ఏ ఇంకా సరిపోవాలా బిల్లు, అంత ఆనందంగా ఉండ, ఇంకా బిల్లు ఎక్కువ వేసినట్టయితే నీకు తిక్కా తిమ్మిరి అనిగేటట్టు అనిగేదే అని అంటున్నారు. ఆ పెద్ద ఆయన అంటున్నాడు, పిచ్చోడా, ఈ గవర్నమెంట్ ఈ హాస్పిటల్ వాళ్ళు నాకు 4 రోజులు ఆక్సిజన్ పెట్టి 3.5 లక్ష బిల్లు వేశారు. నా దేవుడు ఈ 75 సంవత్సరాలు నాకు ఆక్సిజన్ ఫ్రీగా ఇచ్చాడు రా అన్నాడు. ఒక ఆక్సిజన్ పెడితేనే 3.5 లక్షల రూపాయలు 4 రోజులకు బిల్లు వేస్తే, నా దేవుడు గనక నాకు బిల్లేస్తే ఇన్ని సంవత్సరాలు, ఈ 75 సంవత్సరాలు నాకు ఇచ్చినటువంటి ఆక్సిజన్కి నాకు నా దేవుడు నాకు బిల్లేస్తే నేను ఎన్ని కోట్లు కట్టాల్సి వస్తుంది. నా దేవునికి నేను బిల్లు కట్టలేదు, కానీ నా దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు.
ఆ ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళు సిగ్గుతో తలదించుకున్నారు. నిజమే, మన దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు? మనం ఒక దినము కాపాడబడ్డాము అంటే, ఒక దినము ఆయన సన్నిధిలో మనం జీవం పొందామంటే కేవలం ఆయన కృప, కేవలం ఆయన ఇచ్చినటువంటి కాపుదల. ఈరోజు చాలామంది ప్రియమైనటువంటి వారులారా బాడీ గార్డ్స్ పెట్టుకుంటున్నారు. బాడీ గార్డ్స్ పెట్టుకొని వెనక ముందు చుట్టూ బాడీ గార్డ్స్ పెట్టుకొని బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో ఎక్కి ప్రాణభయంతో వెళుతూ ఉన్నారు. అయినా కానీ వాళ్ళ పరిస్థితులు అదో గతి అయిపోతూ ఉన్నాయి. కానీ మనలను కాపాడు దేవుడు కొనకడో నిద్రపోడు. బైబిల్ చెబుతుంది, ఇశ్రాయేలీలను కాపాడువాడు కొనకడో నిద్రపోడు. ఇంత శ్రేష్టమైనటువంటి కాపుదలనిచ్చి, భద్రతనిచ్చి, క్షేమమునిచ్చి, కృపలో భద్రపరిచిన దేవునికి మనం ఎంతగా స్తుతించాలా, మనం ఎంతగా దేవుని కీర్తించాలా. స్తుతించవలసిన మన జీవితంలో స్తుతించకుండా ఉండటమే అది నేనంటాను, అది ఘోరమైన తప్పిదం. దేవుడు మనల్ని ఎందుకు నిర్మించాడంటే ఆయన నామ స్తోత్ర ప్రచురణ చేయుటకు అని వాక్యము సెలవిస్తుంది. అందుకే మన జీవిత కాలమంతా మనము ప్రభువుని ఎల్లవేళలా మనము స్తుతించువారిగా ఉందుముగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, అందుకే దావీదు అంటున్నాడు ఆ రెండో వాక్యం, నా జీవిత కాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. మూడో వాక్యంలో అంటున్నాడు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. ఈరోజు చాలామంది మనుషులను నమ్ముకుంటున్నారు, మనుషులను నమ్ముకుంటున్నారు, నరులను నమ్ముకుంటున్నారు. వాళ్ళ వలన నా జీవితం బాగుపడింది, వాళ్ళు ఏదో చేస్తారు, వీళ్ళు ఏదో చేస్తారు, వాళ్ళు వస్తే ఏదో చేస్తారు, వీళ్ళు వస్తే ఏదో చేస్తారని మనుషులను నమ్ముకుంటారు. కానీ దావీదు భక్తుడు అంటున్నాడు, మనుషులను నమ్ముకొనకుడే. ఎందుకు ప్రియమైనటువంటి వారులారా, రాజులనైనను రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పం అన్నాడే నశించును. వారి ఉద్దేశములన్నీ నశించిపోతాయి, వారి ఆలోచనలన్నీ నశించిపోతాయి. మన జీవితంలో దేవుని ఆలోచన, మన గురించి దేవునికి ఒక ఆలోచన ఉంది. God has a plan about us. కనుక ఆ ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే దేవుని నమ్ముకోవాలా, మనుషులను కాదు, రాజులను కాదు నమ్ముకోవాల్సింది. వాళ్ళని నమ్ముకుంటే వారి ప్రాణం వెడలిపోయిన తర్వాత, నాడే వారి సంకల్పములన్నీ ప్రియమైనటువంటి వారులారా నశించిపోతాయి అంటున్నాడు. 5వ వాక్యంలో అంటున్నాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నిజమే, ఎవడు ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నాం? మనుషుల మీద ఆశ పెట్టుకుంటున్నామా? మనుషుల మీద, రాజుల మీద, అధికారుల మీద, నాయకుల మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, జాగ్రత్త. ఉన్న ఫలంగా వాళ్ళు నశించిపోతారు. అప్పుడే వారి సంకల్పములన్నీ నశించిపోతాయి అంటున్నాడు. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును. ఎందుకు ఆ మాట అంటున్నాడు? యాకోబు దేవుడు యాకోబుని తీసుకొచ్చి పెడుతున్నాడు ఏంటి అంటే, యాకోబు తన జీవితంలో ఒంటరివాడై బేతేలులో నిలిచాడు. ప్రియమైనటువంటి వారలారా, ఒంటరివాడై బేతేలులో నిలిచాడు. ఒంటరివాడై బేతేలులో నిలిచాడు. ఎవరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, బంధువులు లేరు, తనతో ఉన్నటువంటి స్నేహితులు లేరు, ఎవరు లేరు. ఒక్కడే నిలిచాడు ఆ రాత్రి. ఆ రాత్రి ఒక్కడే నిలిచాడు. ఏం చేశాడు? పడుకోవటానికి ఉపక్రమించి ఒక రాయిని తీసుకొని తలగడగా చేసుకొని పడుకొని నిద్రపోతున్నాడు. అతనికి ఒక కల కనపడదు. కలగంటున్నాడు. ఏమిటా కల అంటే, దేవుడు అతనికి ప్రత్యక్షమై స్వప్నము ద్వారా ధైర్యమునిచ్చి బలపరిచి మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, మాట ఏమిటంటే, ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి 28వ అధ్యాయము ఆది కాండం, the book of Genesis 28th chapter and 15th word, 28వ అధ్యాయం 15వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పెను. ప్రేమైనటువంటి దేవుని పిల్లలు గమనిద్దాం. ఘనుడైనటువంటి దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చినటువంటి మనం ఒంటరిగా ఉన్నాడు, ఎవరు లేరు, ఆదరించువారు లేరు, ధైర్యపరచువారు లేరు, ఓదార్చువారు లేరు. ఒంటరిగా బేతేలులో ఉంటే ఏ దేవునినైతే నమ్ముకున్నాడో యాకోబు, ఆ దేవుడు ప్రేమినటువంటి వారిలో యాకోబుని విడిచిపెట్టలా. అందుకే అంటున్నాడు అక్కడ, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును. ఏ దేవునైతే నీవు నమ్ముకున్నావో ఆ ప్రభు అయినటువంటి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నిన్ను మనుషులు నిన్ను చేయి విడిచిపెట్టినా నా దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టడు. అధికారులు చేయి విడిచిపెడతారు, బంధువులు చేయి విడిచిపెడతారు, వైద్యులు చేయి విడిచిపెడతారు, నాయకులు చేతులు విడిచిపెడతారు. కానీ నేనంటాను, నీ జీవితంలో యేసయ్యని నీవు నమ్ముకుంటే, యేసయ్య పాదాల చెంత నీవు నిలిచి ప్రభువా నీవే నాకు దిక్కని ఆయన దయగలిగినటువంటి సన్నిధిలో నీవు నిలిచిన వ్యక్తివైతే ఆయన నిన్ను ఎంత మాత్రమో చెయ్యి విడవడు. ప్రభు అంటున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువనంటున్నాడు. ఆశీర్వదించాడు. ఎందుకు విడవనంటున్నాడు? యాకోబు దేవుని నమ్ముకున్నాడు, ఆయన పాదాల చెంత నిలిచాడు. అందరూ దూరమైన మహిమ కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టిన వాడు కాదు యాకోబు. అందుకే అంటున్నాడు దేవుడు, అందరు నిన్ను విడిచిపెట్టినా నన్ను నీవు విడిచిపెట్టలేదు యాకోబు, అందుకే నేను నిన్ను విడిచిపెట్టను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నీకు తోడై ఉంటాను అన్నాడు. ఈరోజు మన జీవితాల్లో ఎవరిని నమ్ముకుంటున్నావు? మనుషుల్లా, అధికారులా, నాయకుల్లా, రక్త సంబంధికుల్లా, తల్లిదండ్రులా? బైబిల్ చెబుతుంది, ఒకని తల్లి వాని చేయి విడిచినా నేను నిన్ను విడవనంటున్నాడు. ముద్ది వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడును.
నేనే అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలంటే, నీకు సహాయకుడుగా ఉండి నిన్ను ఆశీర్వదించి నిన్ను నీ పరిస్థితి అంతా మేలుకరంగా మార్చబడాలంటే రా, యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించు. ప్రభు పాదాల చెంత నిలువు. నా దేవుడు ఎంత మాత్రము నిన్ను విడిచిపెట్టడో. అందుకే అంటున్నాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నువ్వు ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నావు? లోకస్తుల మీద, లోకం మీద, శరీరం మీద, బంధువుల మీద. ఏదో ఒక దినమున మనుషులు మనల్ని విడిచిపెడతారు. ప్రియమైనటువంటి వారులారా, ఎన్నడూ విడిచిపెట్టని వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే ప్రభు పాదాల చెంత నిలువు, ఆయన నమ్ముకో, ఆయన మీద నీ ఆశ పెట్టుకో, ఆయన నీకు సహాయుడవుతాడు. నీ పరిస్థితులన్నీ ప్రియమైనటువంటి వారు, నీ స్థితిగతులన్నిటిని బాగు చేసి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు నా ప్రభు. రాగలవా ప్రభు సన్నిధిలోనికి? ఆయన సన్నిధిలో నిలవగలవా? ఆయన స్తుతించి ఆయన మహిమ పరిచిన అనుభవం నీ జీవితంలో ఉంటే, ఆయన మీద నీవు ఆశ పెట్టుకొని ఆయన నీవు నమ్ముకోగలిగితే నా దేవుడు నిన్నెన్నడూ విడిచిపెట్టడు. నిజమే, నిన్ను విడిచిపెట్టక అనుక్షణము కాపాడు దేవుడు, నీ జీవితంలో అద్భుతాలు చేయ దేవుడు గనక ఆయన పాదాల చెంత నిలుచుటకు ఓ మంచి తీర్మానం చేద్దాం. దయచేసి అందరం తలలో వంచుదాం, కళ్ళముదాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయ కాలంలో అల్పలమై మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. ఈ మహాకనికరమును బట్టి, దయని బట్టి ఇంతవరకు మీ మాటలను మేము ధ్యానించామయ్యా. అయ్యా, మిమ్మల్ని స్తుతించితే ఆయన మా జీవితాల్లో ఘన కార్యాలు జరుగుతాయి కనుక. అందుకే దావీదు అంటున్నాడు, నా జీవిత కాలమంతా యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు దినములన్నిట యెహోవాను కీర్తించెదనని. తండ్రి యాకోబు అంటున్నాడు, అయ్యా దావీదు అంటున్నాడు, ప్రభువా, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవరు ఆయన మీద ఆశ పెట్టుకొనునో వారు ధన్యుడని. నిజమే, మా జీవితాలు మనుషుల మీద ఆశ పెట్టుకోక, మనుషుల సహాయము వ్యర్థము గనుక మీ మీద ఆశ పెట్టుకొని మీ సహాయం కోరుచున్న మీ పాదాల చెంత చేరిన ప్రతి బిడను యాకోబును ఉద్ధరించిన వాడా తండ్రి, ఉదయకాలములో మీ బిడలను ఉద్ధరింపచేసి ఆశీర్వదించి ధైర్యమునిచ్చి గుండె చెదిరిన వారిని ప్రభు బాగు చేయు దేవుడు మీరు గనుక ఘనకార్యాలు చేసి మీ బిడ్డలను సహాయం చేసి ఆదరించి పోషించి సంరక్షించండి. ఉదయకాలపు దీవెనలతో నింపండి. బిడ్డలు చేస్తున్నటువంటి పనిబాట్లు, రాకపోకట్లు, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదల దయచేయండి. ఏ కీడు అపాయం లేకుండా క్షేమాన్ని కలగజేసి ఇంకా ఆధ్యాత్మికంగా ఎదిగించి నూతన పరిచి మీ కృపలో విస్తరింపచేసి నూతన పరచమని, సమాధానకరమైన సంగతులతో నింపమని ఈ ఉదయకాలపు మీ సన్నిధిని మాతో నిలిపినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. యాకోబు దేవుడు మనలను ఉద్ధరింపచేసి దీవించి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.